YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముడ్డి కడుగు కానుంచి ముద్ద వరకు అంతా ఆంధ్ర ప్రజల సొమ్మ, సొమ్మొకటిది సోకొకటిది, ఐదేళ్లుగా జగన్ నాటకం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయంలోకి వస్తారు, పేదల స్థితిగతులు తెలుసుకునేందుకు, పేదలకు న్యాయం చేసేందుకు. కానీ రాజకీయం మారుతుంది. ఈ రాజకీయం ఎటు దారి తీస్తుంది అంటే డబ్బు సంపాదనే అనే రాజకీయం వైపు వెళ్తుంది. దీనికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఒకానొక టైంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పరిస్థితి, ఆయన ఐపీ క్యాండిడేట్ అంటే అప్పులు తెచ్చుకున్నాడు పులివెందుల్లో. ఎవరి దగ్గర అంటే ఎవరిని అడిగినా కూడా చెప్తారు ఆ పులివెందుల ప్రజానికం. రాజారెడ్డి పరిస్థితి కూడా అంతే. రాజారెడ్డి అదే విధంగానే పైకి వచ్చాడు. అంటే అప్పట్లో ఆస్తిపాస్తులు లేవు. రాజకీయాన్ని నమ్ముకుంటే ఎంతకైనా ఎదగవచ్చు. అదే పందాను జగన్మోహన్ రెడ్డి కొనసాగించాడా? అసలు రాజకీయ నాయకులంతా కూడా అదే విధంగా ముందుకు సాగుతూ ఉన్నారా? ఏమి అసలు ఇంటి అద్దె కట్టుకోలేని, ఏమి ఇంటి అద్దె కట్టుకోలేని, అసలు సంసారం కూడా ముందుకు నడపని వాళ్ళు కూడా చైర్మన్లు అవుతూ ఉన్నారు. ఒకప్పుడు ఐపీలు పెట్టి ఎక్కడికో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వార్డు మెంబర్లుగా ఎదిగారు. అంటే రాజకీయం, రాజకీయం అంటే ప్రజల ప్రజల డబ్బుతో ఏమైనా ప్రజలను వాడుకొని మనం ఎంతైనా సంపాదించవచ్చు అనేదేనా రాజకీయం. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చర్చించాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం కొనసాగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గత ఐదు ఏళ్లుగా ఏం చేశాడు అంటే, ఇసుక కానుంచి అటు తర్వాత ఎన్నో రకాల అవినీతి కానుంచి ఇష్టానుసారం ఇష్టానుసారం డబ్బు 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 డబ్బే మనకు కావాలి అని ప్రజలను అపనమ్మకం, ప్రజల మీద నమ్మకం ఉంచకుండా ఆయన కొనసాగినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. రుషికొండ విషయంలో ఆయన బాత్రూమ్ విషయానికి వస్తే వేల కోట్లు అంట. అంటే ఆయన ముడ్డి కడుక్కోవడానికి వేల కోట్లు, ఆటు తర్వాత ఆయన ముద్ద తినాలి అంటే అది కూడా వేలాది వేలు కోట్లు పెట్టారు అంట.
ఆయన నీళ్లు తాగినా, ఆయన టీ తాగినా, ఆ తర్వాత ఆయన ఏదైనా స్నాక్స్ తిన్నా కూడా కోటాను కోట్లు అంట. అసలు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయ నమూనాన్ని ఆయన ఇంటికి తెచ్చుకున్నాడు, ఇంటి వాతావరణ ఆవరణలో పెట్టుకున్నాడు. అంటే డబ్బు డబ్బు. ఈ డబ్బు ఎవరిది? ఈ డబ్బు ఎవరిది? ఆంధ్ర ప్రజల సొమ్ము. ఈ ఆంధ్ర ప్రజల సొమ్ముతో నాటకాల. అటు తర్వాత social media, Ram Gopal Varma director అంట. రాంగోపాల్ వర్మ డైరెక్టర్ సినిమాలు తీసినందుకు కోటాను కోట్లు ఎవరివి అంటే అది ప్రజల సొమ్మే అంట. మొత్తం కార్పొరేషన్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాంగోపాల్ వర్మ సహకరించిన దానికి రాంగోపాల్ వర్మ రాజకీయంగా వ్యతిరేక సినిమాలు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండే సినిమాలు తీసినందుకు కోటాను కోట్లు అంట. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి ఇచ్చినది కాదు, ప్రజల సొమ్ము అంట. సోషల్ మీడియాకు కోటాను కోట్లు ఖర్చు పెట్టాడు అంట. ఇవన్నీ బయటికి తీస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, బియ్యం కానుంచి అటు తర్వాత ఏ టోల్గేట్ల కానుంచి అంతా స్వాహ స్వాహ స్వాహ. ఈ స్వాహ ఎందుకు చేస్తున్నారు, ఎక్కడ చేశారు అనేది నిజానిజాలు తెలిసేందుకు చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ మీకు తెలియదా? మా అన్నను అరెస్ట్ చేయండి, మా అన్నను వెంటనే అరెస్ట్ చేయండి, మా అన్న ఏది ఆదాని విషయంలో కూడా తప్పు చేశాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎందుకు సమాలోచనలో పడ్డారు? బీజేపీని ఆరోపణలు చేసింది, బీజేపీ పార్టీ మీద ఆరోపణలు గుప్పించింది, తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు గుప్పించింది, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం మీద ఆరోపణలు గుప్పించింది. అన్నను ఎందుకు అరెస్ట్ చేయరు అని ఒక పక్క చెల్లెలే డిమాండ్ చేస్తూ ఉంది. అంటే ఇక్కడ చెల్లెలకు అర్థం కాలేదు. ముఖ్యంగా నేను పులివెందుల వ్యక్తినే, నాకు పులివెందుల్లో జరిగిన పులివెందుల్లో నాతో చర్చించిన అంశాలు జగన్మోహన్ రెడ్డి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే నాకెంత నీకెంత, అసలు ఏందిరా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిదానికి కమిషన్ అడుగుతాడు, ప్రతిదానికి నన్ను పర్సంటేజ్ ముందు నా పర్సంటేజ్ ఏందో చెప్పు అంటాడు. ఇంత ఇంత ఆశ డబ్బు మీద అని స్వయాన బంధువులే నేను అప్పుడు ఈనాడు దినపత్రికలో పనిచేసేటప్పుడు నా దృష్టికే తెచ్చిన కాలాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే ఒక వికలాంగుడు ఒక వికలాంగుడు వెళ్ళి ఈ విధంగా ఈ విధంగా మొరపెట్టుకుంటే నాకు ఇంత ఆర్థిక సహాయం చేయమంటే ఈ విధంగా రాష్ట్రంలో ఎంతోమంది వికలాంగులు ఉన్నారు, మీకందరికీ డబ్బులు ఇచ్చుకుంటా పోతే మేము అడక్క తినాల్సిందే అని సమాధానం కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చాయి, ఇవన్నీ కూడా నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఏ విధంగా ఉందో ఇప్పుడు బాగా అర్థం అవుతుంది. ఐదేళ్ళు వచ్చింది జగన్ నాటకం చేసింది ప్రజల కోసం కాదు. ముడ్డి ముడ్డి కడుక్కునే నుంచి ముడ్డి కడుక్కునే నుంచి ఆయన ముద్ద వరకు అంతా ప్రజల సొమ్ముతోనే జగన్ నాటక రాజకీయం చేశాడు అనేది ఇప్పుడు సుస్ప సుస్పష్టం అవుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. అని మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.